హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ మధ్య అయితే ఒరిస్సాలోని రాయగడ మజ్జిగౌరమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. మేము బిలాయి నుంచి బయలుదేరినాం కదా, అది మాకైతే ట్రైన్ అయితే ఈవినింగ్ 7కి అయితే ఉంటుంది. దుర్గా ఎక్స్ప్రెస్ ఉంటుంది. 9కి అయితే రాయపూర్ నుంచి కోర్బా ఎక్స్ప్రెస్ కూడా ఉంటుంది. కానీ మాకు దుర్గా ఎక్స్ప్రెస్ అయితే మార్నింగ్ 6 కల్లా దిగవచ్చు. అదే కోర్బా ఎక్స్ప్రెస్ అయితే 4, 5 అలాగ అవుతూ ఉంటుంది ఎర్లీ మార్నింగే. అందువల్ల అయితే మేము ఈ ట్రైన్కి అయితే ప్రిఫర్ చేస్తారు. చాలామంది వస్తూ ఉంటారు ఇలా బిలాయి నుంచి అవిని రాయగడకు వచ్చి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇలాగ గుడి లోనికి ఎంటర్ అవ్వగానే మనకి ఇలాగ బాత్రూమ్స్ అవి కూడా ముందు కనిపిస్తాయి. మనం సామాన్లు కూడా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ అయితే ఎక్కడికక్కడ ఇలా కౌంటర్స్లా ఉంటాయి. మనం అక్కడైతే మన లగేజ్ అవి పెట్టుకొని మన స్నానాలకైతే వెళ్ళొచ్చు. ఇలా ఇక్కడ ఇంకా కావాలంటే మనకి వంట అది చేసుకోవాలంటే వంట పాత్రలు అవి కూడా అద్దెకిస్తూ ఉంటారు. ఇంకా లేదు అంటే మనం వంట చేయించేసుకుంటే ఇంత అని డబ్బు అయితే తీసుకుంటారు. ఇలా వంట అవి కూడా వాళ్ళే చేసి మనకి వడ్డిస్తారు. అయితే ఇక్కడ మా ఫ్రెండ్ ఆశ ఉంది, వాళ్ళ చుట్టాలు ఉండడం వల్ల మేము అక్కడైతే లగేజ్ అవి కూడా పెట్టేసుకున్నాము. ఇక్కడ ఎంతోమంది వాళ్ళ మొక్కుబడులను తీర్చుకోవడానికి అయితే ఇలా తీసుకొని వస్తూ ఉంటారు. జంతు బలి కూడా ఇస్తూ ఉంటారు, మేకల్ని కోళ్ళని ఇస్తారు. ఈ గుడి యొక్క విశేషాలు చెప్పాలంటే 15వ శతాబ్దంలో నందపూర్ మహారాజు రాజా విశ్వనాథ్ దేవ్ రాయగడలో ఒక కోట నిర్మించుకున్నారు. ఆయనకి 108 మంది రాణీలు ఉండేవారంట. రాజావారు తన కోట మధ్యగదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మజ్జిగరియాని అని పేరు వచ్చింది. అంటే మధ్యగదిలో వెలిసింది కాబట్టి ఆ పేరు వచ్చింది. తెలుగు ప్రభావం ఇక్కడ ఎక్కువగా ఉండటం వల్ల మజ్జిగరియాని కాస్త మజ్జిగరమ్మగా మారిపోయింది. కళింగ చారిత్రక కథనం ప్రకారం అయితే 1538లో గోల్కొండ పాలకుడు ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి రుతుఫ్ ఖాన్ రాయగడపై దండెత్తి విశ్వనాథ్ దేవుని హతమారుస్తాడు. ఆయన మృతితో 108 మంది రాణులు అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకుంటారు. ఆ ప్రదేశం ప్రస్తుతం మందిరం పక్కనే ఉంది. దీన్నే శతకుండం అంటారు. రాజు మరణం తర్వాత అమ్మవారి ఆలనా పాలనా చూసేవారే కరువయ్యారు. కోట కూడా కూలిపోయింది. దీంతో ఆలయ వైభవం మరుగున పడిపోయింది. ఇంక దర్శనాలు అవి అయిపోయిన తర్వాత ఇంక మధ్యాహ్నం టైంలోనైతే ఇక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు. ఇలాగ ఫ్రీ భోజనాలే. ఇక్కడైతే మేము భోజనం అవి చేసాం. భోజనం అయితే మాత్రం చాలా బాగుంది. వాళ్ళు కూడా చాలా బాగా వడ్డించడాలు అవి కూడా బాగా చేస్తున్నారు. ఇంక తర్వాత అయితే మేము అక్కడికి దగ్గరలోనే ఉన్న ఈ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది 1930లో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయపూర్ వరకు రైల్వే లైన్ వేయడం ప్రారంభించారు. అందులో భాగంగానే రాయగడ మజ్జిగౌరి గుడి వద్ద జంగావతి నదిపై వంతెన నిర్మాణానికి పూనుకున్నారు. నిర్మాణం సగంలో ఉండగానే మొత్తం కూలిపోయింది. అమ్మవారు ఆంగ్లేయ గుత్తేదారు కలలో కనిపించి నాకు ఆలయం నిర్మిస్తేనే వంతెన నిలబడుతుందని సెలవిచ్చింది. ఆ ప్రకారం జంగావతి సమీపంలో ఆలయం నిర్మించారు.
ఇంకా అమ్మవారి గుడి నుంచి ఇలా బయటకు వస్తే ఇక్కడ మనకి రైల్వే లైన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ క్రింద నుంచి వెళ్తే ఈ విధంగా అయితే బొమ్మలు అవి కూడా చాలా బాగా అంటే ఒరిస్సా యొక్క సంస్కృతి మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే కొన్ని కొన్ని గుడులు అయితే ఉన్నాయి. ఇది దుర్గాదేవి గుడి, అది ఈ మధ్యన కట్టారంట. తర్వాత జగన్నాథ స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇది కూడా దగ్గరలోనే వెళ్ళొచ్చు. అంటే ఎవరికైనా అయితే తెలియదు కొంతమందికి, అంటే దగ్గరలోనే ఉందనేసి. ఇదంతా కూడా వాకబుల్ డిస్టెన్సే. అమ్మవారి గుడి నుంచి మనం ఇలా జగన్నాథ స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చు. చాలా ప్రశాంతంగా అయితే ఉంది, చాలా విశాలంగా కూడా ఉందన్నమాట గుడి అయితేనే.
మేము ఇప్పుడు వచ్చేస్తాం రా, బయలుదేరి మనం ఆల్రెడీ దర్శనం అయిపోయింది.
మేము అక్కడి నుంచి అయితే 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్న తెరుబలి అయితే వెళ్తున్నాము. అక్కడైతే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉందని చెప్పారు. అదైతే చాలా బాగుంటుంది అనగానే అక్కడికైతే వెళ్తున్నాము. ఇలా మధ్యన అయితే వ్యూ అది కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్.
ఏం టెంపుల్ ఇది?
లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్.
ఇదైతే చాలా ధవలవర్ణ కాంతితో అయితే మెరిసిపోతూ ఉంటుంది ఈ గుడి అయితేనే. చాలా అంటే విశాలంగా అయితే ఉంటుంది ఈ గుడి అది కూడా. ఈ మందిరంలో అయితే మనం ప్రవేశించగానే చాలా ప్రశాంతత అయితే కనిపిస్తుంది. ఎటు చూసినా అయితే మనకి ఒరిస్సా యొక్క నిర్మాణ శైలి అయితే కనిపిస్తుంటుంది. ఇదిగోండి, లక్ష్మీనారాయణ ఇలా కొలువై ఉంటారు. ఒకవైపు అయితే సీతారామాంజనేయ స్వాములు, మరొక వైపు అయితే రాధాకృష్ణులు కనిపిస్తూ ఉంటారు. ఇంకా మనం ఈ బ్యాక్ వైపుకి కానీ వచ్చామంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది.
మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాము. అక్కడికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే చాలా పాత శివాలయం ఉందని అయితే చెప్పారు. మేము అక్కడికైతే వెళ్తున్నాము. ఆ గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ఈ గుడి అయితే 9వ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయి. ఇంకా మనం ఈ విధంగా లోనికి వెళ్తే అంటే మరీ హైట్ అయితే ఉండవు, చాలా చిన్న చిన్న టెంపుల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎన్నో శివలింగాలు ఉంటాయి. వీటన్నిటికీ కూడా ప్రత్యేకంగా మళ్ళీ ఒక గుడి అన్నది నిర్మించారనమాట. ఆ శివలింగానికి, ప్రతి శివలింగానికి కూడా చాలా అయితే బాగుంది ఆర్కిటెక్చర్ అది కూడా. ఇంకా ఇవైతే మనం అంటే ఇది మనం చూస్తుంటే టైం అంటూ లేదు, కానీ చూస్తే మాత్రం ప్రతి ఒక్క విగ్రహానికి కూడా ఒక్కొక్క చరిత్ర ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. ఇవి చాలా పాతకాలం విగ్రహాలు. ఇవన్నీ కూడా చూస్తుంటే ఆహా, ఎంత మనకి అప్పట్లో ఈ విధంగా ఎలా నిర్మించారు ఈ విధంగా అన్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఈ ఊరినైతే పైకపాడ అనేసి అంటారు. ఇది కూడా తెరుబలిలోనే ఉంది. ఇదైతే తప్పనిసరిగా అయితే మనం దర్శించవలసిన ప్రదేశం ఇది.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇంకా ఇక్కడైతే చాలా వరకు ఇలాగా ఈ గుడిలో ఉన్న విగ్రహాలు అయితే ఎవరు ఏంటన్నది అయితే సరిగా తెలియటం లేదు. ఇక్కడ కొంచెం అంటే లైటింగ్ అవి కూడా కొంచెం బాగా ఉండేలాగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది పర్యాటక స్థలంగాన.
మేమైతే ఇంక తిరిగి రాయగడ అయితే బయలుదేరాము. మాకు ఎందుకంటే రాత్రికి ట్రైన్ ఉంది. ఇలాగ మేము ఆశ వాళ్ళ మామయ్య గారి ఇంటికైతే వచ్చాము. వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ కోడలు కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము వాళ్ళ ఇంట్లోనే ఈవినింగ్ కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత అయితే బయలుదేరిపోయాము. మాకైతే ట్రైన్లోకి డిన్నర్కి అయితే వాళ్ళు అన్నీ కూడా ఫుడ్ అది కూడా రెడీ చేశారు. చాలా నిజంగా అయితే చాలా గ్రేట్ చెప్పుకోవడం. వాళ్ళకి thanks ఎంత చెప్పినా కూడా తక్కువే. అలాగే ఈ విధంగా అయితే మేము ఫస్ట్ టైం వెళ్ళడం మా బ్యాచ్ అంతా చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చండి.